భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి చాలు, నాకు కానీ మా టీంకి కానీ కొండంత బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. గుండెల్లోంచి కామెంట్ చేయండి, లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు. మీరు చేసుకుంటారన్న వద్దనే చెప్తున్నా, కానీ కామెంట్ మాత్రం దయచేసి ఇవ్వండి. ఒక 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్న కొండంత బలం మీరు ఇచ్చి ఒక్కొక్క కామెంటే కదా అనుకుంటారు, కానీ అది నాకు బోల్డంత ధైర్యాన్ని ఇస్తుంది నాకు నా టీంకి. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. భారతదేశం మొన్న మొన్నటి వరకు సిచ్యువేషన్ని మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే లైన్ ఆఫ్ కంట్రోల్కి అటువైపున ఉన్నటువంటి లీపా వ్యాలీ నుంచి పాకిస్తాన్ భారతదేశం మీద కాల్పులు జరిపే ప్రయత్నం చేసింది, చొరబాట్లని చొప్పించేందుకు ప్రయత్నం చేసింది ఉగ్రవాదులను పంపించడానికి. కానీ భారత్ చాలా స్ట్రాంగ్గా జవాబు చెప్పింది. దీని గురించి కూడా మనం క్లియర్ కట్గా మొన్న వీడియోలో మాట్లాడుకున్నాం. భారతదేశం చాలా స్ట్రాంగ్గా 3 చెక్ పోస్టులు, 2 చెక్ పోస్టులని ధ్వంసం చేసింది. చాలామంది బ్యాట్ కమాండోస్ని చాలామందిని కూడా దెబ్బతీసింది. సో 7 పాకిస్తానీ బ్యాట్ అంటే బార్డర్ యాక్షన్ టీమ్ దీనికి చెందినటువంటి 7 సభ్యుల్ని మట్టుబెట్టింది భారత్ సైన్యం. మరొక 7 గాయపడ్డారు. సో దీంతో లీపా వ్యాలీలో పాకిస్తాన్కి ఒక ఘోర పరాజయం ఎదుర్కొనింది. దాంతో తట్టుకోలేకపోతుంది పాకిస్తాన్. చొరబాటు జరపాలి, కొద్ది రోజుల్లో మంచు పడడం అనేది జరుగుతుంది. సో అది జరిగితే మాత్రం ఉగ్రవాదులను లోపలికి పంపించడం సాధ్యం కాదు. కాబట్టి కిషన్ గంగా వ్యాలీ సైడ్ ప్లాన్ చేశారు. కిషన్ గంగా అనేటువంటి నది వెళుతుంది, ఆ నది మధ్యలో లైన్ ఆఫ్ కంట్రోల్ రెండు వైపులకి కూడా ఉంటుంది. భారత్ పాకిస్తాన్ 1948లో దీన్ని డిసైడ్ చేశాయి. ఈ లైన్ ఆఫ్ కంట్రోల్కి అటువైపున పాకిస్తాన్ వైపున ఉన్నటువంటి పాకిస్తాన్ కబ్జాల్లో ఉన్న ఆజాద్ కాశ్మీర్లో ఉన్నటువంటి లోయ ప్రాంతాన్ని కిషన్ గంగా వ్యాలీ అంటారు. కిషన్ గంగా వ్యాలీ అనేది మనం అని పిలుస్తారు, నీలం వ్యాలీ అని పిలుస్తారు. ఈ నీలం వ్యాలీ నుంచి ఉగ్రవాదులను తోసే ప్రయత్నం చేశారు, జొప్పించే ప్రయత్నం చేశారు. భారీ ఎత్తున కాల్పులు జరిగాయి. భారతదేశం ఇటువైపున రోడ్డు నిర్మాణం ఒకటి చేస్తుంది. ఈ రోడ్డు సివిలియన్ పర్పసెస్ కోసం చేస్తున్నారు, సైన్యంతో సంబంధం లేనటువంటి రోడ్డు. పౌరులకి రాకపోకల కోసం ఈ రోడ్డు నిర్మాణం చేస్తుంటే అటువైపున పాకిస్తాన్లో ఉన్నటువంటి జల్హానా సెక్టార్లో ఉన్నటువంటి మార్బన్ చెక్ పోస్ట్ నుంచి కాల్పులు ప్రారంభమయ్యాయి. సో దీంతో భారతదేశపు అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మైకుల ద్వారా అనౌన్స్మెంట్లు చేస్తున్నారు. ఇది సివిలియన్ రోడ్డు, రోడ్డు నిర్మాణ పని జరుగుతుంది. ఈ రోడ్డు వేయటం వల్ల సాధారణ ప్రజానీకానికి ఉపయోగం ఉంటుంది, కాబట్టి దయచేసి కాల్పులు ఆపండి అని చెప్పి మన వాళ్ళు అడిగారు. కానీ పాకిస్తాన్ ఇది విన్న తర్వాత కూడా కాల్పులు ఎక్కడ ఆపలేదు. తర్వాత మెసేజ్ పంపించారు. ఈ మెసేజెస్ని కూడా పాకిస్తాన్ బేఖాతరు చేసింది. దాంతో నరేంద్ర మోడీకి దాని వరకు న్యూస్ వెళ్ళింది. సో ఇది సార్ పరిస్థితి, చెప్తున్నాము అయినా కానీ ఎవడు వినే పరిస్థితి లేదనేసరికి ఇక జవాబు చెప్పండి అని నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. తూటాలతో జవాబులు చెప్పడం మొదలుపెట్టారు, మందుగుండ్లతో, ఇక రకరకాల గన్స్తో ఒక స్ట్రాంగ్ చిన్న సైజు వారే నిర్వహించారు. దీంట్లో పాకిస్తాన్కి చెందినటువంటి ఒక పోస్ట్ ధ్వంసమైంది. ఆ పోస్ట్ ఈ దాడిలో ఒక పాకిస్తానీ వ్యక్తి కూడా చనిపోయాడు. ఈ మొత్తం వ్యవహారంలో మా మీద భారతదేశం దాడి చేసింది, మా మీద భారతదేశం దాడి చేసింది అనేటువంటి గగ్గోలు పెట్టే పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి సోషల్ మీడియా హ్యాండిల్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానిక పత్రికలు కావచ్చు, భారతదేశం మా మీద దాడి చేసింది, మమ్మల్ని చంపేసింది మా వాళ్ళని అనేటువంటి హడావుడి చేస్తుంది. నిజానికి ఇన్ఫిల్ట్రేషన్ ఈ టైంలో చేయడం కోసం పాకిస్తాన్ రకరకాల ప్రయత్నాలు చేస్తున్న భాగంగా ఇది జరిగింది. ఈ ప్రాంతం అంతా కూడా కిషన్ గంగా వ్యాలీ కావచ్చు, లీపా వ్యాలీ కావచ్చు, ఇవన్నీ కూడా దట్టమైనటువంటి అడవులు ఉంటాయి. బాగా అక్కడ కొండలు గుట్టలు ఇవన్నీ ఉంటాయి, భారీ చెట్లు ఉంటాయి, కంప్లీట్ వ్యాలీ లాంటి ప్రదేశాలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో మాటు నుంచి ఉగ్రవాదులు రావడం ఈజీగా ఉంటుంది, దాక్కునే పరిస్థితి ఈజీగా ఉంటుంది, వాళ్ళు పట్టుకోవడం కష్టమవుతుంది. కాబట్టి ఈ సమయంలో చొరబాటు చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశం గట్టిగా జవాబు ఇచ్చేసరికి పాకిస్తాన్ ఇప్పుడు గొడవ చేస్తుంది. ఇక్కడ ఒక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే, పాకిస్తాన్కి చెందిన సైన్యం ISPR అంటారు, ఇంటర్ సర్వీసెస్ పబ్లిక్ రిలేషన్స్ సంస్థ, ఇప్పటి వరకు దీని మీద ప్రకటన జారీ చేయాలి. ఎందుకు జారీ చేయాల అంటే, ఎందుకు చేయలేదురా అంటే వాళ్ళ దృష్టి అంతా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మీద ఉంది. ఆఫ్ఘనిస్తాన్తో పెరుగుతున్నటువంటి టెన్షన్స్ కానీ, ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న యుద్ధ వాతావరణం ఉంది, ఆఫ్ఘనిస్తాన్తో చర్చలు జరుగుతున్నాయి, వాటి ప్రయత్నాలు చేస్తున్నాయి, ఆ చర్చలన్నీ ఫెయిల్ అయ్యాయి. సో ఈ గొడవలో పాకిస్తాన్ కంప్లీట్గా మొండి వైఖరిని అవలంబిస్తుంది, దాని పర్యవసానాలను కూడా ఎదుర్కొంటుంది. ఇంకో పక్క ఇండియాని కెలికి కెలికి మరీ దింపించుకుంటుంది. సో భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ చేయండి, కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్ మాకు.